In some of these సార్ గవర్నమెంట్ నవలెని మాకు

काएं भी रखा कर मंदिर या बॉयलेट फेटे सर मैडम वहां चला कोचाला अंगना में ही हो गया पेन वाली तिलिलो वाला हम्म हम्म Thank you. Thank you. भजनी गन्दले के मलेर बस बस आइछन सर बदला बिन्दिन पिलर हिँड्छु न हालै न म हजुरको परिवार छ पत्ता दिइना पत्ती दिइदि Gayatri बालपाब, अप्दयाना, ज czego चानवर सी त ini, लिए didn are not, between, intellectual family number उने टमपयाब. Speaking from a�, we are not the family member. I have anything to complain to this together. Patrick पे माँ ने धी thisThema debate. Even this understanding has been fixed. y sí, le sí, sí, sí.

కూడా రాష్ట్ర ప్రజలు ఎన్నడూ కూడా వైద్యం కోసం ఇబ్బంది పడకూడదు ముఖ్యంగా పట్టణంలో ఉండే పేదలకు ఎక్కడికక్కడ విస్తృత స్థాయిలో వాళ్ళ గల్లీలలో వాళ్ళ బస్తీలలో వాళ్ళ కాలనీలలోనే డాక్టర్లు వైద్య సిబ్బంది అందుబాటులో ఉండాలి ఎక్కడికక్కడ వైద్య సేవలు వాళ్ళకు అందాలి అనే ఉద్దేశంతో నాలుగు వందల యాభైలో మూడు వందల యాభై బస్తీ దవాఖానాలు ఒక్క బస్తీ దవాఖానాలే కాదు హైదరాబాద్ లోని పేదల కోసం ఉచితంగా వైద్య పరీక్షలు రక్త పరీక్షలు కానీ మూత్ర పరీక్షలు కానీ గుండెకు ఇంకా శారీరకంగా ఇతరత్ర ఏ రకమైన టెస్టులు కావాలన్నా వాటి కోసం కూడా టీ డయాగ్నోస్టిక్స్ అనే ఒక కార్యక్రమాన్ని ముప్పై మూడు జిల్లాల్లో హైదరాబాదే కాదు ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాంతోపాటు ప్రజారోగ్యం మీద ప్రజలు బాగుండాలి ముఖ్యంగా పేదలు బాగుండాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి అది మాత్రమే కాకుండా మరి ఒక్కొక్క బస్తీ దవాఖానాలో నూట ఎనిమిది రకాల మందులు అక్కడ ఒక డాక్టరు ఒక నర్సింగ్ స్టాఫ్ సపోర్ట్ స్టాఫ్ తో సహా ఉచితంగా నూట ఎనిమిది రకాల మందులు మరి వారికి అందుబాటులో పెట్టడం జరిగింది ఈ రోజు దవాఖానాల పరిస్థితి ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ రెండేళ్లలో ప్రజారోగ్యాన్ని పక్కన పెట్టారు కేవలం తమ స్వార్థం మాత్రమే చూసుకుంటున్నారు అందుకే ఈ ప్రభుత్వానికి గుర్తు చేయాలి వాళ్ళ బాధ్యతను గుర్తు చేయాలి ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోమని చెప్పాలన్న ఉద్దేశంతో ఈ రోజు మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా మా ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్సీలు మా నాయకులు అందరూ కూడా బస్తీ దవాఖానాల ఆకస్మిక తనిఖీ కార్యక్రమాన్ని చేపట్టారు అందులో ఇక్కడ గురుబ్రహ్మానగర్ లో హైదరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఉన్న బస్తీ దవాఖానకు నేను రావడం జరిగింది ఇక్కడ డాక్టర్ నవ్య అదేవిధంగా వారి సపోర్ట్ స్టాఫ్ తో మా కార్పొరేటర్ గారు మేము అందరం స్థానికంగా ఉండే నాయకత్వం కలిసి మాట్లాడినాం వారిని అడిగినాం ఎట్లా ఉందమ్మా పరిస్థితి అంటే సార్ రోగులు వస్తున్నారు ఇబ్బంది ఉన్న వాళ్ళు ప్రజలు వస్తున్నారు కానీ మాకు జీతాలు లేవు నాలుగు నెలలుగా మాకు జీతాలే రాలేదు మాకు మరి నెలకు మొదటి రోజే జీతం అని చెప్పుకుంటున్నారు ప్రభుత్వ ఉద్యోగులకు కానీ మాకు మాత్రం వస్తలేవు సార్ నాలుగు నెలలైందని చెప్పి ఇవాళ ఆ స్టాఫ్ అంతా చెప్తా ఉన్నారు అట్లాగే మరి మందులు వస్తున్నాయి ఆ టైం కంటే నూట ఎనిమిది రకాల మందులు ఉండాలి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలి మరి ఇవాళ మేము వస్తున్నామని కొన్ని తెప్పించినట్టున్నారు కానీ లేకపోతే మందులు కూడా పట్టించుకునేవాళ్ళు లేడు కనీసం ప్రజల ఆరోగ్యం గురించి ప్రభుత్వానికి ఫికర్ కూడా లేదు అట్లాగే రక్త పరీక్షలు ఈసీజీ అల్ట్రాసౌండ్ క్యాన్సర్ స్క్రీనింగ్ లాంటి సదుపాయాలు ఏవైతే టీ డయాగ్నోస్టిక్స్ ద్వారా ప్రారంభించి ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఎస్ఎంఎస్ ద్వారా మీ ఫోన్లోకి రిపోర్టు పంపే సవలత్ ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం తెచ్చిందో దాన్ని కూడా మూలబాడేసినారు ఇంకా దారుణం ఏమంటే కరోనా వచ్చిన తర్వాత సరిపడా బెడ్స్ లేవు మన ఆసుపత్రుల్లో అనుకుంటే హైదరాబాద్ లో ఎప్పుడో కట్టిన ఉస్మానియా మరెప్పుడో కట్టిన గాంధీ దప్ప కొత్త లేవు దవాఖానాలు అందుకే కేసీఆర్ గారి ప్రభుత్వం హైదరాబాద్ లో మరొక ఆరు పడకలు యాడ్ చేయాలన్న ఉద్దేశంతో నాలుగు టిమ్స్ తెలంగాణ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ జూబ్లీల్స్ నియోజకవర్గంలోని ఎర్రగడ్డలో అట్లాగే మరి ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని అన్నారంలో మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అల్వాలలో అట్లాగే సేర్లింగంపల్లి నియోజకవర్గంలోని గచ్చిబోలీలో నాలుగు దిక్కుల నాలుగు వెయ్యి పడకల ఆసుపత్రులు ప్రారంభించింది కేసీఆర్ ప్రభుత్వం అట్లాగే ఖైరతాబాద్ నియోజకవర్గంలోని నిమ్స్ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ కూడా మరొక రెండు పడకలు మొత్తం కొత్తగా ఆరు పడకలు హైదరాబాద్ లో యాడ్ చేయాలన్న ఉద్దేశంతో టిమ్స్ మరియు నిమ్స్ విస్తరణకు శ్రీకారం చుట్టింది కేసీఆర్ ప్రభుత్వం తొంభై శాతం మేము పూర్తి చేసినాం నిర్మాణం కూడా పది శాతం కూడా ఈ రెండేళ్లలో పూర్తి కాలేదు ఈ ప్రభుత్వం కావాలని జాప్యం చేస్తున్నట్టుగా కనబడతా ఉంది అట్లాగే తెలంగాణలోనే అతి పెద్దదైన ఆసుపత్రి వరంగల్లో ఇరవై నాలుగు అంతస్తుల్లో రెండు వేల పడకలతో ఎంజీఎం ఆసుపత్రిని ఆధునీకరించే పని కూడా మరి ప్రారంభించాం దాన్ని కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు మధ్యలోనే ఆపేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడతా ఉన్నది అంటే ప్రజారోగ్యం అంటే ప్రజల ప్రాణాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి ఏమాత్రం శ్రద్ధ ఉన్నదో ఏమాత్రం ప్రేమ ఉన్నదో దీన్ని బట్టి చెప్పొచ్చు ఇవాళ కనీసం మా ఈ ఆకస్మిక సందర్శనతో నన్న ప్రభుత్వం దున్నపోతు నిద్ర నుంచి మేల్కొని ఆ ఉద్యోగులకు జీతాలు వెంటనే టైంకి ఇయ్యాలని ప్రజల కోసం ఏవైతే నూట ఎనిమిది రకాల మందులు అందుబాటులో పెట్టాలని చెప్పి బస్సీ దానాలు నిబంధనలు ఉన్నాయో వాటిని అందుబాటులోకి తీసుకుని రావాలని మూలబడ్డ టీ డయాగ్నోస్టిక్ పరీక్షలు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా తెరిపించాలని మరి అట్లాగే ప్రభుత్వ ఆసుపత్రులను పట్టించుకోవాలని ప్రజల ప్రాణాలు పట్టించుకోవాలని ఇవాళ మేము ఇక్కడికి వస్తున్నామంటే ఈ బస్తీలో కూడా ఇవాళ మొదమొదటిసారిగా బ్లీచింగ్ పౌడర్ చల్లినారు వస్తున్నామని చెప్పి హడావుడిగా ఆఖరి నిమిషంలో ఏదో దీన్ని సాఫ్సఫా చేసే ప్రయత్నం చేసినారు ఇలా హైదరాబాద్ మొత్తానికి మొత్తంగా ఒక మున్సిపల్ మంత్రి లేక పర్యవేక్షణ లేక అసలు పట్టించుకునే నాదుడు లేక ఇవాళ హైదరాబాద్ కూడా అనాథయిపోయిన మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా హైదరాబాద్ మహానగరంలో ఇవాళ ఆటోలు టైం రావు చెత్త తీసుకునే ప్రయత్నం చెత్త ఉంది పేరికపోయిందంటే చెప్తే వినేవాడు లేడు పట్టించుకునేవాడు లేడు కనీసం స్పందించేవాడు అంతకంటే లేడు అందుకే చెత్త ఎక్కడికక్కడ పేరుకపోతే ఏమైతుంది సహజంగానే దోమలు వస్తాయి జ్వరాలు వస్తాయి విష జ్వరాలు వస్తాయి మన పిల్లలకే ఇబ్బందులు వస్తాయి అందుకే ప్రభుత్వాన్ని మేము కోరేది ఇకనైనా దున్నపోతు నిద్ర నుండి మేల్కోండి ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోండి బస్తీ దవాఖానాలు మేము నాలుగు వందల యాభై పెట్టాము మీకు దమ్ముంటే మీకు చేత అయితే మరొక నాలుగు వందల యాభై పెట్టి విస్తరించే ప్రయత్నం చేయండి కిమ్స్ ఆసుపత్రులను వెంటనే వినియోగంలోకి తీసుకురండి పూర్తి చేయండి వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రిని కూడా పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురండి మా పార్టీ తరఫున మాజీ ఆరోగ్య శాఖ మంత్రి మాజీ ఉప ముఖ్యమంత్రి డాక్టర్ రాజయ్య గారి నేతృత్వంలో ఒక కమిటీ కూడా సబ్ కమిటీ కూడా వేసి డాక్టర్ సంజయ్ ఎమ్మెల్యే గారు డాక్టర్ మెతుకు ఆనంద్ ఎమ్మెల్యే గారు ముగ్గురిని కూడా వేసి రాష్ట్రమంతా పర్యటించి మరి అక్కడ ఉన్న స్థితిగతులు కూడా పరిశీలించాలని చెప్పి కూడా ఆదేశించి ఆ రిపోర్ట్ను కూడా ప్రభుత్వానికి పంపుతాం మీకేమన్నా సోయి ఉంటే మీకేమన్నా పేద ప్రజల మీద ప్రేమ ఉంటే మేలుకొని వారిని ఆదుకోండి అని చెప్పి కోరుతూ ముఖ్యంగా బస్తీ దవాఖానాల్లో పనిచేసే సిబ్బందికి జీతాలు వెంటనే అందించాలి నాలుగైదు నెలల నుంచి ఆరు నెలల నుంచి జీతాలు రాకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు ఆలోచించాలని పక్కనే ఉన్న అంగన్వాడీ సెంటర్ కూడా విజిట్ చేశాం అంగన్వాడీ సెంటర్ని కూడా అక్కడ ఉండే ఆయాలు కూడా అడిగితే అక్కడ ఉండే టీచర్లను కూడా అడిగితే మాకు కూడా జీతాలు పెంచుతామని హామీ ఇచ్చారు ఇవ్వలేదు మాకు వాగ్దానం మేము ఇచ్చి వంద రోజుల్లో చేస్తాం ఆరు నెలల్లో చేస్తామన్నారు మాకు కూడా ఏం చేయలేదని చెప్పి అంగన్వాడీ టీచర్లు ఆయాలు కూడా చెప్తా ఉన్నారు మరి ఆ పిల్లలను బాగా చూసుకునే భవిష్యత్ తెలంగాణను నిర్మించే ఆ టీచర్లకు ఆయాలకు అట్లాగే ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకునే ఆశా వర్కర్లకు అందరికీ మీరు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి నగర్ లో ఈ రోజు మాకు స్వాగతం తెలిపిన స్థానికులకి మా పార్టీ నాయకులకి మా కార్పొరేటర్ గారికి మా గోవర్ధన్ రెడ్డి గారికి ఇంకా వెంకటేష్ గారికి మా కవితమ్మకి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఉండే ప్రజలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా दुनपोत प्रभु मेल कोट पड़ा के मैं अंदर तपक मी तरफ हम आवाज उठाएंगे आपके तरफ से और हम लड़ेंगे आपके तरफ से अगर ये गवर्नमेंट अगर नाकाम गवर्नमेंट जो है काम नहीं करती है तो वादा आपसे है दो साल बाद केसीआर साहब वापस आएंगे और फिर हैदराबाद को पटरी पे लाएंगे तेलंगाना को पटरी पे लाएंगे और फिर एक बार बस्ती दवाखाना हो या टिम्स हॉस्पिटल हो या हमारे भाई और बहन की जो सेहत की बात हो इसमें पूरी से पूरा का पूरा जो जो एक फोकस करना है वो फोकस करके हर किसी को मुतमईन करना हमारी जिम्मेदारी है हम हम ये फर्ज हम निभाएंगे आपसे कहते हुए आप सबसे भी रुखत लेते हैं थैंक यू मा पार्टी एमएलए मा पार्टी एमएलए पेर कांग्रेस स्टार कैंपेनर लिस्ट आये मार्टिया पार्टी इन प्रजल दस पार्टी गेलिं पार्टी वे अंदर की अरके అంత పిచ్చోళ్ళు లేవలేరు కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నంత పిచ్చోళ్ళు తెలంగాణలో ఎవరు లేరు మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపైనర్ లిస్ట్ ఎట్లా వస్తుందా దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపైనర్ కాంగ్రెస్ ఏమైనా నీతి ఉందా వాళ్లకు ఏమైనా రీతి ఉందా అసలు ఏమైనా ఉందా అంటున్నాను కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు కొట్లాడుకున్నాడు ఎంతసేపు అని ఇంకోటి ఎమ్మెల్యేలకు కూడా మాటి మారిన ఏమైనా సిగ్గుందా అది ఏ పార్టీలోనే ఏమన్నా చెప్పలేని దౌర్భాగ్యం ఏంది నాకు అర్థం కాదు చెప్పు దమ్ముంటే నేను కాంగ్రెస్ లో పోయినా అవసరమైతే ఉప ఎన్నిక కొట్లాడతా నాకు ప్రజల మేమే పెద్ద పొడి చేసినాం అద్భుతాలు చేసినాం నెలల విజయోత్సవాలు చేస్తారు కదా చేయి రాండ్రి ఎలక్షన్ లో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు పేరు ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ దానికి నాయకుడు ఖార్గే గారు రాహుల్ గాంధీ గారు ఈ ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ ఆల్ ఇండియా కరప్ట్ కాంగ్రెస్ ఏదైతే ఉందో మరి ఎట్లా కరప్ట్ చేస్తుందంటే మా పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు తీసుకపోవడమే కాకుండా స్పీకర్ గారి కాడనేమో అవద్దాలు లేలే పార్టీ మారలేని అవద్దాలు బయటనేమో స్టార్ క్యాంపెయినర్ల ఏసీసీ లిస్ట్ ఇచ్చింది అందులో లేకుండా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు కూడా ఇచ్చిందంటే ఎంత గొప్పగా పనిచేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పొచ్చు కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కంటే కూడా మేము కోరేది మళ్ళొకసారి ప్రజల ఆరోగ్యాలు పట్టించుకోండి టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణం వెంటనే పూర్తి చేయండి లేకపోతే ఒక్కొక్క టిమ్స్ ఆసుపత్రి దగ్గర వెయ్యి మందితో తొందరలోనే ధర్నా కార్యక్రమం పెడతాము ఇంకా హైదరాబాద్ లో ఇవాళ ప్రజల కష్టాలు గమనించండి మూడు వందల యాభై బస్తీ దవాఖానాలు ఏవైతున్నాయో వాటికి రండి ఇవాళ దవాఖానాలకే సృష్టి చేసే పరిస్థితున్నది అక్కడ ఉండే సిబ్బందిని పట్టించుకోండి నాలుగు ఆరు నెలలు జీతాలు లేకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు ఇది మా పార్టీ తరఫున మేము అడుగుతున్న ప్రశ్న హైదరాబాద్ అంతటా చేసిన ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం వాళ్ళకి న్యాయం జరిగేదాకా పోరాడతాం థ్యాంక్ యూ